Hello my family, welcome back to our channel. ఈరోజు అయితే ఒక స్నాక్ ఐటమ్ మీకు చేసి చూపించబోతున్నాను. సింపుల్గా బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా ఎవరైనా మురి మిక్సర్ తినకుండా వస్తారో చెప్పండి. నాకు తెలిసి ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు అనుకుంటున్నాను. అంత ఫేమస్ మురి మిక్సర్ అంటే. అలాంటిది మనం ఇంట్లోనే చేసి తింటే యమ్మీ యమ్మీగా లొట్టలు వేసుకుంటూ మనకెంత నచ్చితే అంత తినచ్చు అనమాట. అదే బీచ్ దగ్గర ఒక పొట్లంకి 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. కానీ వాళ్ళు అరచేయి పట్టినంత మాత్రమే మనకు చిన్న పొట్లంలో చుట్టి ఇచ్చేస్తారు. కానీ ఏం చేస్తాం, అక్కడ లొకేషన్ మనకు అలా డిమాండ్ చేస్తుంది, ఎంతైనా కొనక తప్పదు. నిజానికి నేను మురి మిక్సర్ చాలా బాగా చేస్తాను తెలుసా. బిఫోర్ మ్యారేజ్ అయితే మా మావయ్య, అదేనండి ప్రాతిథ్య వాళ్ళ డాడీ మాటి మాటికి చేయించుకొని తినేవారు. మరి ఇప్పుడు ఆ ఇష్టాలు ఆ తిండ్లు అన్నీ అప్పుడే పోయాయిలేండి. సరే సర్లేండి, ఇంక ప్రాసెస్లోకి వచ్చేస్తే
నేనైతే ఇప్పుడు నాకు శంకర్కి మాత్రమే చేస్తున్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ first time శంకర్కి చేసి పెడుతున్నాను. ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాను అనమాట. ఒక వెడల్పు బౌల్లో మురీలు తీసుకోవాలి. మురీలు, మరమరాలు ఏదో ఒకటి. మీ ఊర్లో వీటిని ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఇంక ఈ మురీలను అయితే నేను నా అరచేతిలో ఒక 5 టైమ్స్ పడినని తీసుకున్నాను ఇద్దరికి కాబట్టి. వాటికి ఏవేవి ఎంత క్వాంటిటీలో కావాలో నేను చెప్తాను, చూసేయండి. ఇంకా ఒక మీడియం సైజ్ టమోటా, అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. ఇది లేకపోతే ఈ స్నాక్ చేసుకోవడమే ఆపేయండి. అలాగే లెమన్, చిల్లీ, mixer, salt, కారం, అంతేనండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అలా వెళ్ళి ఒక 30 రూపీస్ మురిం ప్యాకెట్ తెచ్చుకొని, 20 రూపీస్ mixer తెచ్చుకొని ఇలా చేసుకొని తింటే ఈజీగా బీచ్లో ఇచ్చినట్టు 12 to 15 members తినేయచ్చు.
మరి ఇదేదో బెస్ట్లా అనిపిస్తుంది కదా. మహా అయితే మనకు 60 to 70 rupees అవుతుంది, కానీ మినిమం 13 మెంబర్స్ అయితే తినేయచ్చు. అందుకే రోడ్ సైడ్ బిజినెస్ని కానీ మనుషులు కానీ మనమైతే తక్కువ అంచనా వేయకూడదు. నేను చెప్పింది కరెక్టే అనుకుంటున్నాను. అయితే నాకు కామెంట్ చేసేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ టమోటా, ఆనియన్స్, చిల్లీ ఉన్నాయి కదా, వాటిని ఎంత చిన్నగా చాప్ చేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే నేను సాల్ట్, కారం అయితే ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవైతే ఎవరి రుచికి తగ్గట్టు వాళ్ళు వేసుకుంటారు. అలాగే లెమన్ అయితే మంచి రసం ఉన్నదైతే ఇద్దరికి ఒక లెమన్ అయితే సరిపోతుంది. అదే రసం తక్కువ ఉందైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క లెమన్ చొప్పున అయితే వేసుకోవాలన్నమాట. నాకైతే ఇప్పుడు కాయల్లో ఉన్నాయి కాబట్టి ఆ రసం చాలా తక్కువగా ఉంది, అందుకని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క లెమన్ చొప్పున అయితే వేసాను. ఇంకేమీ లేదు, ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తినేయడమే. కానీ మిక్స్ చేసేటప్పుడు మాత్రం ఎక్కువ ప్రెషర్ పెట్టకూడదు, మెల్లిగా చేత్తోనే కలుపుకొని తింటే ఆ రుచే వేరు. ఇలాంటప్పుడు హైజీన్ అలాంటివి చూడకూడదు, టేస్ట్ మాత్రమే చూడాలి.
ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మన హ్యాండ్స్ అనేవి బాగా వాష్ చేసుకొని ఇంకా చేసుకుంటే మంచిదన్నమాట.
ఇంక ఇందులో చాలా మంది అల్లం వేస్తారు, బజ్జీలు చిన్నగా కట్ చేసి వేస్తారు. అవన్నీ వేస్తే హెవీగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. అందుకనే నేను సింపుల్గా ఇవే వేసి చేసేస్తాను. ఎందుకంటే పొట్ట లైట్గా మనసు నిండుగా ఉండాలి కాబట్టి. ఏంటి ఎక్కడో విన్నట్టుంది కదా, వినే ఉంటారులేండి, సరదాగా ప్రాస కోసం చెప్పాను. అవును, మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా? అయితే నా పేరు లత అండి. మన ఛానల్లో stitching videos, cooking, exploring, vlogging ఇలా నాకు ఇంట్రెస్ట్ ఉన్నవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మధ్య మధ్యలో ఇలా లెమన్ టేస్ట్ చేస్తూ ఉండాలన్నమాట చేసేటప్పుడు. అవి పుల్లగా ఉంటే కొంచెం లెమన్ వేసుకుంటే సరిపోతుంది. లెమన్ కూడా అంతగా వాడడం మంచిది కాదు, మనకు గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి వచ్చేస్తాయి. పులుపు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదన్నమాట మన హెల్త్కి. కానీ ఇందులో లెమన్ అనేది కొంచెం రుచిగా ఉంటుంది, అందుకనే వేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా, వేసుకుంటే తప్పేం లేదు. కానీ ఎప్పుడు తినే వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, అంత పులుపు అయితే తినేయకండి.
నాకైతే ఈ
లెమన్స్లో రసం తీయడం కూడా ఒక టాస్కే. ఏదో స్క్వేజర్ ఉంది కాబట్టి చేసేస్తున్నాను, లేకపోతే దీని జోలికే వెళ్ళను. ఎందుకో లెమన్స్ పిండడం అంటేనే నాకు కొంచెం కూడా ఇష్టం ఉండదు. మీరు ఆల్రెడీ నా చికెన్ పికల్ వీడియోలో చూసే ఉంటారు. అది చూడకపోతే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. చికెన్ పికిల్ చాలా బాగా వచ్చింది. ఇంకా లెమన్ పిండడం అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్ టచ్ అయితే కొత్తిమీరతో వేసేయాలి.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున 2 లెమన్స్ అయితే వేసాను. అవి ఇంకా సరిపోవట్లేదంట శంకర్కి. ఇంకొక హాఫ్ చెక్క వేసే ఆల్రెడీ కోసే ఉంది కదా అంటున్నాడు. తనకేం పోవాలి, తనైతే చాలా పులుపుగా తింటాడు. నాకైతే ఎందుకో అలా తినాలనిపించదు. అందుకని చెప్పి నేను వద్దు వద్దు అంటూనే ఇంక వేయించేశాడు. ఇంకా ఫైనల్గా అన్నీ వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ముందే చెప్పాను కదా, చాలా స్లోగా చేత్తోనే మిక్స్ చేసుకుంటే దీని టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట.
అంటే ఎక్కువ ప్రెషర్ పెట్టామనుకోండి, ఈ మురీలు అనేవి బాగా మెత్తగా అయిపోయి రెండు రెండుగా విడిపోయి గుండలా అయిపోతుంది అనమాట. I mean పిండిలా అయిపోతుంది. అలా అయితే ఏం బాగోదు అని అనిపిస్తుంది. అండ్ ఇదైతే ఫ్రెష్గా చేసుకున్న వెంటనే తినేయాలి. చేసిన కాసేపటికి తింటే మాత్రం కొంచెం కూడా బాగోదు, ఆ మురీలంతా గట్టిగా అయిపోతాయి. ఫ్రెష్గా చేసుకొని తింటేనే దీని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా కుదిరిందనమాట ఫస్ట్లోనే. ఇంకా లెమన్, కారం, ఉప్పు అన్నీ సరిపోయాయి అన్నమాట. శంకర్ అయితే ఇన్నాళ్ళు ఏం చేయలేదు అనేసి అంటున్నాడు. ఇంకా మనమైతే బీచ్ స్టైల్లో తినాలి కదా, మరి అందుకే పొట్లం చుట్టడానికి మనలోని టాలెంట్ బయటకు వచ్చిందనమాట. అది కోన్లా అయితే చుట్టడానికి ట్రై చేశాను, కానీ పెద్దది అయిపోయింది ఆ పేపర్ అయితే.
మనకుండే క్వాంటిటీ తక్కువైపోయిందనమాట. అందుకే అందులో వేసినా కనిపించట్లేదు. కానీ ఏదైనా బీచ్ స్టైల్ బీచ్ స్టైలే. అలా వేసి తింటుంటే మాత్రం చాలా బాగుంది. నేనేదో ప్రపోజ్ చేస్తున్నట్టు ఇస్తున్నాను చూడండి. శంకర్ అయితే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు, చాలా బాగుంది అన్నాడు. ఇన్ని రోజులు ఎందుకు చేయలేదు అని కూడా అన్నాడు తిన్న తర్వాత. నిజంగా నేను కూడా ఎందుకు చేయలేదో ఇప్పటి వరకు నాకు కూడా తెలీదు. నేను చేస్తాను, ఎప్పుడు పడితే అప్పుడే చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకు చేయలేదో నాకు అర్థం కావట్లేదు. దట్టు శంకర్కి మురి మిక్సర్ అంటే చాలా ఇష్టం, కానీ ఏం చేయలేదో ఎందుకు ఆపేసానో నాకైతే గుర్తే లేదు అసలు.
ఇదే కొలతలతో మీరు కానీ చేసుకొని తింటే అద్దిరిపోతుంది. చూసారా నా ఎక్స్ప్రెషను, స్పూన్ స్పూన్కి తింటుంటే నా ఎక్స్ప్రెషన్ అలానే ఉందన్నమాట, అంత బాగా కుదిరింది. మీకు అర్థమైందా అనుకుంటున్నాను ఈ ప్రొసీజర్ అయితే మాత్రం.
అర్థమైతే ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
చూశారు కదా మన వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటేనే మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. అండ్ మీరు కూడా చేసుకొని తినండి తప్పకుండా. ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. Bye bye.